Hi viewers, welcome my channel M R Exclusives అండి. మన ఛానల్లోకి అందరికీ ఆహ్వానం. ఈ వీడియోలో నేను బ్లాక్ స్పిన్నర్స్ క్రిస్టల్స్ తోటి ఒక వన్ లైన్ చైన్ విత్ నక్షీ బాల్ తోటి చేశానండి. నక్షీ బాల్లో లక్ష్మీ అమ్మవారు వచ్చేసారు. Simple and sleek chain, hand made, only చేతితోటే చుట్టాము. మంచి క్వాలిటీ అయిన కట్టుతీగ తీసుకుని చుట్టామండి. చాలా బాగుంటుంది. Spinners crystals, small size crystals, black beads chain, one line. Office goings వాళ్ళకైనా, రోజువారీ వేసుకోవాలనుకున్న వాళ్ళకైనా వేసేసుకోవచ్చు. రోజు వేసుకున్నా సరే సిక్స్ మంత్స్ గ్యారంటీ ఉంటుందండి. మంచి క్వాలిటీ అయిన కట్టుతీగతో చుట్టాము. నక్షి బాల్లో అమ్మవారు వచ్చేసారు, లక్ష్మీ అమ్మవారు. వన్ లైన్ స్పిన్నర్స్ చైన్ ఎవరికన్నా కావాలి అంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చి seven double nine seven zero five nine two four eight, మీకు తెలుసు కదండి. ఓకేనా? ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి please. Thank you, thank you for watching.